సూర్యుని నుండి తిరిగే గ్రహాలలో భూమి అనేది హ్యాబిటేబుల్ జోన్లో ఉంది కదా. అందువల్ల జీవం ఏర్పడడానికి కావలసిన ఉష్ణోగ్రత, తేమ, వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. మరి భూమి చుట్టూ తిరిగే చంద్రుడి వల్ల భూమి ఒక క్రమ పద్ధతిలో తిరగడానికి ఈ చంద్రుడు సహాయపడుతున్నాడు. అందువల్ల భూమిపై ఒక క్రమ పద్ధతిలో ఋతువులు అనేవి ఏర్పడుతున్నాయి. చంద్రుడు సముద్రపు నీటిని లాగుతుంటాడు. అందువల్ల సముద్రంలో ఆటుపోట్లు, అలల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ప్రతి అమావాస్య పౌర్ణమికి ఈ ఆటుపోట్లలో చాలా మార్పు ఉంటుంది. ఈ హై లో టైడ్స్ వల్ల coastal living beings like crabs, turtles, fishes యొక్క లైఫ్ సైకిల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. కొన్ని జీవులు ఎగ్స్ని లే చేయడం ఈ అలల ప్రభావంపై ఉంటుంది. ఇంకా మరికొన్ని జీవులు మూన్ లైట్లో హంటింగ్ అండ్ మేటింగ్ చేస్తాయి. లైక్ ఓల్స్, వోల్స్ నైట్లో యాక్టివ్గా ఉంటాయి. ఇన్సెక్ట్స్ అండ్ బర్డ్స్ మైగ్రేషన్ కూడా మూన్ లైట్ని గైడ్ చేసుకుని వెళ్తాయి. సైన్స్లో క్లియర్ ప్రూఫ్ లేకపోయినా కొన్ని స్టడీస్ ప్రకారం ఫుల్ మూన్ నైట్స్లో స్లీప్ డిస్టర్బ్ అవుతుంది కొంతమందికి, మరియు మూడ్ స్వింగ్స్ కూడా ఉంటాయి. కానీ సైంటిఫిక్ స్టడీస్ మిక్స్డ్ రిజల్ట్స్ని చూపిస్తున్నాయి. ఇంకా ప్రాచీన కాలం నుండి రైతులు మూన్ సైకిల్స్ని ఫాలో అయ్యి సీడ్స్ వేసేవారు, హార్వెస్టింగ్ చేసే టైమ్స్ని ఫిక్స్ చేసేవారు. మూన్ వల్ల water bodies movement, animals behaviour, sleep patterns, farming practices అన్నీ ఇంపాక్ట్ అవుతాయి. కార్టికోస్టెరాయిడ్స్ అంటే అడ్రినలిన్ గ్లాండ్ రిలీజ్ చేసే హార్మోన్స్. ఈ గ్లాండ్స్ అనేవి కిడ్నీల పైన ఉంటాయి. ఇవి మెయిన్గా రెండు కేటగిరీస్గా డివైడ్ చేయబడతాయి. అవి గ్లూకోకార్టికాయిడ్స్, మినరల్ కార్టికాయిడ్స్. గ్లూకోకార్టికాయిడ్స్ అనేవి బాడీలో స్ట్రెస్కి రెస్పాండ్ అవ్వడం, ఇన్ఫ్లమేషన్ని తగ్గించడం, ఇమ్యూన్ సిస్టమ్ని సప్రెస్ చేయడం, గ్లూకోజ్ మెటబాలిజంని కంట్రోల్ చేయడం లాంటివి చేస్తే, మినరల్ కార్టికాయిడ్స్ ముఖ్యంగా సాల్ట్ వాటర్ని బ్యాలెన్స్ చేస్తుంది. బాడీలో బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేసి సోడియం పొటాషియంని లెవెల్గా ఉంచుతుంది. మొత్తంగా ఈ కార్టికోస్టెరాయిడ్స్ సెల్స్లో రిసిప్టార్స్కి బైండ్ అయ్యి డిఎన్ఏలో జీన్ ఎక్స్ప్రెషన్ని చేంజ్ చేస్తాయి. వాటి ఎఫెక్ట్ స్లోగా ఉన్నా కూడా కానీ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎగ్జాంపుల్, డాక్టర్స్ ఇచ్చే స్టెరాయిడ్స్ వీటిని కంట్రోల్ చేయడానికి ఇస్తారు. లైక్ ప్రెడ్నిసోలోన్, డెక్సామిథాసోన్ లాంటి synthetic corticosteroids inflammation, allergies, autoimmune డిసీజ్ని control చేయడానికి వాడతారు. సరే, పాయింట్కి వస్తే మూన్ ప్రభావం అనేది జీవుల మీద ఉంటుంది. దానివల్ల కార్టికోస్టెరాయిడ్ హార్మోన్ డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ప్రభావితం అవుతుంది. క్లియర్ మెకానిజం అనేది కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంకా పరిశోధన కొనసాగుతుంది. Okay friends, and thanks for watching.